హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే కుంకుమ అండి. మనం ఇంట్లోనే కుంకుమ ఎలా తయారు చేసుకోవాలి, ఈజీగా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే మనం కుంకుమ అనేది తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను బయట తీసుకొచ్చిన కుంకుమ అనేది వాడానండి. అలా వాడడం వల్ల దాంట్లో కెమికల్స్ అనేవి ఎక్కువగా వేస్తున్నారండి. ఇప్పుడు వచ్చే కుంకుమల్లో అయితే నాకైతే మొహమంతా బొబ్బల మాదిరి వచ్చేసి చీము మాదిరి గారేసిందండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానండి. నేను మళ్ళీ ఆయింట్మెంట్ అనేది తీసుకొని రాసుకొని చాలా టైం పట్టిందండి నాకైతే తగ్గేదానికి. అందుకోసమని అప్పటి నుంచి అయితే నేను ఇంట్లోనే కుంకుమ అనేది తయారు చేసుకొని వాడుతున్నానండి. మీరు ఇలా తయారు చేసుకొని వాడుకుంటారు, మీకు ఇటువంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందన్న ఒకే ఒక ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. దానికి మనకు కావాల్సినవి ఏంటంటే మనం పసుపు కావాలండి. తర్వాత వచ్చేసరికి పచ్చకర్పూరం అనేది వేసానండి. మీ దగ్గర ఉంటే వేయచ్చు, లేదంటే ఆప్షనల్ అండి అది. తర్వాత రోజ్ వాటర్, తర్వాత వచ్చేసరికి నిమ్మకాయ అండి, ఒక చెక్క నిమ్మకాయ, సున్నం, జవాదు పౌడర్ అండి. జవాదు పౌడర్ వచ్చేసరికి మంచి స్మెల్ కోసమని కొంచెం వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే మనం ఒక మిక్సీ జార్ అనేది తీసుకోవాలండి. అలా మిక్సీ జార్ తీసుకున్న తర్వాత దాంట్లోకి అయితే పసుపు అనేది వేసుకున్నానండి.
ఫస్ట్ ఆమె గిన్నెలో కలిపి చూపించింది. మనం చిన్నగా
తర్వాత వచ్చేసరికి కొంచెం పచ్చకర్పూరం అనేది వేస్తున్నానండి. పచ్చకర్పూరం అనేది చాలా మంచి స్మెల్ వస్తుంది కదండి, మనం ఫుడ్లో వేస్తాం కదండి, అదేనండి ఆ పచ్చకర్పూరమే వేస్తున్నానండి.
పచ్చకర్పూరమా కొంచెం? ఎందుకు? స్మెల్. ఆమె కూడా వేసింది.
చూడండి, తర్వాత వచ్చేసరికి కొంచెం జవాదు పౌడర్ అయితే వేస్తున్నానండి.
తర్వాత
ఎక్కువ వేయడం లేదండి, జవాదు పౌడర్ కొంచెం వేస్తున్నానండి. ఇది చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. కొంచెమే చాలండి, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం వేసుకున్నా సరేనండి, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. కాస్ట్ తక్కువ కానీ దానివల్ల ఉపయోగాలు అయితే ఎన్నో ఉన్నాయండి. తర్వాత వచ్చేసరికి కొంచెం సున్నం ఉంటుంది కదండి, ఆ పౌడర్ అయితే వేస్తున్నానండి.
సున్నం బాగా కదా.
సున్నం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, మరీ ఎక్కువ వేయకుండా చూసుకొని అయితే వేసుకోవాలండి.
సున్నం పడితే నల్లగా వస్తుంది.
నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం సున్నం అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత
నిమ్మకాయ, రోజ్ వాటర్.
కొంచెం రోజ్ వాటర్ అయితే వేసుకోవాలండి. కొంచెమేనండి, చూస్తున్నారు కదండి, కొంచెం రోజ్ వాటర్ అయితే ఇంకా మనం ఎటువంటి వాటర్ అనేది ఏం వేయమండి.
మళ్ళీ మెత్తగా అయిపోతుంది.
కొంచెం కొంచెమే రోజ్ వాటర్ వేసానంటే మనకు కలుస్తుంది బాగా, స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందని కొంచెం రోజ్ వాటర్ వేసానండి. తర్వాత వచ్చేసరికి ఒక నిమ్మ చెక్క చూడండి, కొంచెమే పిండుతున్నానండి, ఎక్కువైతే ఏం అవసరం లేదండి. కొంచెం నిమ్మకాయ అనేది పిండుతున్నానండి.
ఈ విధంగా మనమైతే సింపుల్గా ఈజీగా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే మనం కుంకుమ అనేది తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి.
4 మినిట్స్ చూపిస్తాను.
ఎటువంటి కెమికల్స్ అనేవి లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఇలానే తయారు చేసుకొని వాడుతున్నానండి.
4 మినిట్స్ దగ్గర పోయి నేను
అందుకోసమనే ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని నాకైతే అయిపోయిందండి. నేను చేసుకుంటూ నాకు ఇంట్లోకి ఉంటుంది, మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మీకు మిక్సీ పట్టాక చూపిస్తానండి. చాలా బాగుంటుందండి కుంకుమ, చాలా మంచి కలర్లో చాలా బాగా వస్తుందండి.
ఆఫ్ చేయి, కలర్ వచ్చింది.
తప్పకుండా మీరు కూడా అయితే ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు లైక్ చేయండి వాళ్ళు ఎవరైనా తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి.
ఇది చూపిస్తే తమ్నేల్
మీరు వెంటనే చూసేయచ్చండి. నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి, రీయూజ్ ఐడియాస్ ఉన్నాయండి. ఒక్కసారి అవన్నీ కూడా చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తానండి. చూడండి, ఈ విధంగా కుంకుమ అనేది మనకి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి, ఎంత మంచి కలర్లో రెడీ అయిపోయిందో చూస్తున్నారు కదండి. చాలా బాగుంటుందండి. మనం ఎటువంటి కెమికల్స్ అనేవి యూజ్ చేయడం లేదు కాబట్టి మనం పెట్టుకునేదానికి డైలీకైనా, మనం పూజ చేసుకునేదానికైనా, దేనికైనా సరేనండి, మనం మన చేతులతో చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా మనమైతే యూజ్ చేసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అనేది లేకుండా చేసుకోవచ్చండి. తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా ఉపయోగపడుతుంది కదండి. వాళ్ళు కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటారండి.
ఇది 6 మినిట్స్ చాలా.
ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
బాహుబలి
నా ఛానల్ ఇంతవరకు గ్రో అయిందంటే దానికి కేవలం మీరేనండి కారణం. ఇక మీదట కూడా నా ఛానల్ గ్రో అయ్యేదానికి మీరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి.
ఫోటో అట్లా కాదు, వేళ్ళకి పెట్టుకోవాలో చూపిస్తాను.
ఈ విధంగా అయితే నాకు ఈ బాక్స్ దీంట్లో అయితే నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నది ఉందండి, అది అయిపోయింది.
ఫోటో
దాంట్లోకి నేనైతే వేస్తున్నానండి.
చూపిస్తాను.
ఈ విధంగా మనం కుంకుమ అనేది పెట్టుకుంటాం కదండి. ఇలా ఎలా పెట్టుకున్నా సరే అండి, మనం పెట్టుకున్న వెంటనే అది పక్కకైతే పోతుందండి.
వ్యాజ్లిన్ అది చూపిస్తాను.
అలా లేకుండా ఉండాలి అని అంటే మనం పెట్టుకున్నది పెట్టుకున్నట్టే ఉదయం నుంచి నైట్ వరకైనా అలానే ఉండాలంటే మనం ఈ టిప్ అనేది ఫాలో అయితే సరిపోతుందండి. ఏదైనా క్రీమ్ అండి, మీరు డైలీ ఏదైతే యూజ్ చేస్తారో ఆ క్రీమ్ అనేది కొంచెంగా పెట్టేసుకొని మనం కుంకుమ అనేది పెట్టుకున్నాము అని అంటే ఎంతసేపు ఉన్నా, ఎన్ని గంటలు ఉన్నా సరే అండి, రోజైనా సరే అండి, 1 డే అయినా 2 డేస్ అయినా ఎన్ని డేస్ ఉన్నా సరే అండి, కుంకుమ అనేది చెదరకుండా అలానే ఉంటుందండి.
ఇట్లా పెడితే మచ్చ కూడా పడదు, ఫోన్ కూడా
తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నామంటే ఎంతో నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
వేలుతో చూపిస్తే ఫోటో.